పత్రికా ప్రకటన. పల్నాడు జిల్లా నరసరావుపేట స్థానిక సత్తెనపల్లి రోడ్డులోని అయ్యప్ప స్వామి దేవస్థానం నందు ఉన్న కాపు భవన్ స్థలం నందు గల ప్రాంగణంలో జరిగిన కార్తీక కాపు వన సమారాధనకు ముఖ్య అతిథిగా శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, కుటుంబ సభ్యులు మరియు మరొక కాపు సంఘం అధ్యక్షులు పోతుల శంకర్ ముఖ్య అతిథిగా, పసుపులేటి సినీ నటి విజయ నిర్మల కుమారుడు నరేష్ రావడం విశేషం. మరొక విశిష్ట అతిథి వంగవీటి శంతన్, జనసేన పార్టీ సీనియర్ నాయకులు పాకనాటి రమాదేవి, గుంటూరు ఆదిత్యం మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత డాక్టర్ స్రవంతి అండ్ డాక్టర్ అమూల్య గారు ఎడ్డీ కేర్ ప్రసాద్ ప్రకటనలో తెలిపారు. ఈసారి మీ యొక్క ప్రజల ఆశీస్సులు ఉంటే కాపు గర్జన పెడదామని కమిటీ సభ్యులకు తెలియపరిచారు. ఈ కాపు వన సమారాధనకు సుమారుగా 11,000 మంది వచ్చారని తెలిపారు. ఇంతటి ఘన విజయం సాధించడానికి తోడ్పడిన మా కాపు వన సమారాధన కమిటీ సభ్యులు అయినటువంటి షిరిడి శ్రీనివాసరావు, పాతూరి నాని, ఏనుగుల సాంబా, ఎల్ఐసి బుజ్జి, రామిశెట్టి బుజ్జి, పసుపులేటి హేమంత్ కుమార్ మరియు ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలు, మా వెనక ఉండి నడిపించిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇట్లు కాపు సంఘ కార్తీక వన సమారాధన.